Chevella Lok Sabha నియోజకవర్గం నుంచి పోటీ చేసిన అభ్యర్థి శ్రీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చేవెళ్ళ అభ్యర్థి పోటీ చేసినటువంటి అభ్యర్థి రత్నం గారు మరియు ప్రభాకర్ రెడ్డి గారు, రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు వెంకటరెడ్డి గారు, వెంకటేష్ ముదిరాజు గారు ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. మొదట ఈ సమావేశాన్ని ఉద్దేశించి శ్రీ రత్నం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పత్రికా పత్రికా మిత్రులకు, అదేవిధంగా ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా మళ్ళీ కొత్త కొత్త హామీలు ఇచ్చుకుంటా ప్రజల ముందుకు ఓట్ల కొరకు పోతా ఉన్నారు. ఆ రోజు అధికారంలోకి వచ్చిన రాకముందు అనేక వాగ్దానాలు చేసి ఈరోజు ఒక్క వాగ్దానాన్ని కూడా congress పార్టీ రాష్ట్రంలో నిలబెట్టుకోలే. రైతు రుణమాఫీ అన్నారు, సుమారు ముప్పై వేల కోట్లు కావాలి, వాటికి డబ్బులు లేవు. ప్రతిదీ ఉచితంగా ఇస్తామన్నారు. ఈరోజు మనం చూసినట్టుంటే వాగ్దానాలు చేస్తూ మూడు నెలలు నాలుగు నెలల పూర్తి చేస్తామన్న ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఎలక్షన్ కోడ్ వచ్చిందని దాన్ని అడ్డం పెట్టుకొని కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇది రైతులు, రైతు కూలీలు, ఈ రాష్ట్రంలో ఉన్న పింఛన్దారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మొట్టమొదట కొత్త పింఛన్లు ఇస్తామన్నారు, కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్నారు, మహిళలకు పింఛన్లు ఇస్తామన్నారు, మహిళలకు అదేవిధంగా మరి ఉచితంగా విద్యార్థులకు రకరకాలుగా వాళ్ళు ఇచ్చిన హామీలను ఏ ఒక్క హామీని కూడా ఈ రోజు వరకు కూడా వాళ్ళు నెరవేర్చకుండా మళ్ళీ ఈరోజు మేము రైతు రుణమాఫీ చేస్తాం అని చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాము, మీరు ఏదైతే వాగ్దానం చేసారో ఎన్నికల కన్నా ముందు వాటికి మీరు ఎక్కడికి వెళ్ళి మరి ఫైనాన్స్ సమకూరుస్తారు, గత అప్పులు చేసిన ఏ విధంగా మీరు తీరుస్తారు, వీటన్నిటి కూడా ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, జవాబు చెప్పవలసిన అవసరం ఉంది. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, అగ్రికల్చర్ను పూర్తిగా గాలికి వదిలేసినారు. నిజంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళు అనేక మంది, మరి వారిని పూర్తిగా గాలికి వదిలేసినారు. ఇలా పవర్ సప్లై సరిగ్గా లేదు, తాగేనీరు లేదు, సాగునీరు లేదు. వీటన్నింటినీ గాలికి వదిలేసి రాజకీయం మాట్లాడుతూ ఉన్నారు, రాజకీయం చేస్తూ ఉన్నారు. టీఆర్ఎస్ను congress తిట్టుడు, congress టీఆర్ఎస్ తిట్టుడు, వాళ్ళు తప్పు చేసినట్టు వీళ్ళు, వీళ్ళు తప్పు చేసినట్టు వాళ్ళు. మేము అడుగుతూ ఉన్నాం, వాళ్ళ అధికారంలో ఉన్ననాడు చేసిన తప్పులు మీరు కూడా అదే చేస్తూ ఉన్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీలో మార్పు లేదు, అందుకనే ప్రజలు మిమ్మల్ని చీకొడతా ఉన్నారు. రేపు రాబోయే కౌంటింగ్లో, ఎన్నికలు అయిపోయినాయి, రేపు కౌంటింగ్లో భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో బ్రహ్మాండమైన మీకన్నా ఎక్కువ సీట్లు గెలిచే అవకాశం మాకుంది. ఇలా కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ప్రజలకు చేరువైన సంగతి మీకు తెలుసు. మీరు కారు కూతలు కూసుకుంటా కేంద్రాన్ని తిట్టుకుంటా కేంద్రాన్ని సాయం అడుగుతుంటే ఏ విధంగా మీకు సాయం చేస్తుంది అనేది ఒకసారి ఆలోచించాలి. ఆనాడు కేసీఆర్ ఏ విధంగా మాట్లాడినాడో ఇలా రేవంత్ రెడ్డి కూడా అంతకన్నా మించి మాట్లాడుతూ ఉన్నాడు. మేము ఒకటే అడుగుతూ ఉన్నాము, ఇవన్నీ మానేయండి. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చినట్టుంటే ఈ రాష్ట్రంలో ప్రజలు హ్యాపీగా ఉంటారు, వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటారు. మీరు తిట్టుడు మానేయండి, లాంగ్వేజ్ చక్కగా ఉండనియండి, సక్రమంగా మాట్లాడండి. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఖచ్చితంగా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మేము చేవెళ్లతో పాటు సుమారు పది పన్నెండు స్థానాలు గెలుస్తాం. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారు చేపట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై ఇలా నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలనే ఆలోచనతోని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపించుకోవడానికి సిద్ధపడ్డారని తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇప్పుడు చేవెళ్ళ లోకసభ నుంచి పోటీ చేసినటువంటి శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. వెంకటరంగారెడ్డి గారికి, మరి కేఎస్ రత్నం గారికి, ప్రభాకర్ రెడ్డి గారు, వెంకటేష్ ముదిరాజ్ గారికి, వెంకట్రామరెడ్డి, ముఖ్యంగా ఇక్కడ వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఏ ప్రభుత్వం అయినా ఓ బాధ్యతగా మాట్లాడితే ప్రజలు మెచ్చుకుంటున్నారు. బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించిన మాట్లాడిన మాట్లాడినా కూడా ఇమీడియట్లీ ప్రజలు గమనిస్తున్నారు. ఆర్థిక పరిస్థితి ఆర్థిక పరిస్థితి తెలుసుకొని మాట్లాడితే ప్రభుత్వాలు, దేశం ఎంతో బాగవుతుంది. ఐదు గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీలు ఇవన్నీ కూడా చెప్పిండ్రు. ఇవి అసాధ్యమైన గ్యారెంటీలు. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో అసలుకు నిధులు లేవు. ఎనిమిది వేల కోట్లు అప్పులు పట్టంగా యాభై ఐదు వేలు కోట్లు జీతాలు కట్టంగా మిగిలిన నాలుగైదు వేల కోట్లే. దాంతో విద్య, వైద్య రంగము, రోడ్లు, హాస్పిటళ్ళు ఇవన్నీ కూడా నడపాలి. అసాధ్యమైన పరిస్థితి. అటువంటప్పుడు రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అని ఇంతకుముందు అన్నారు. అది అసాధ్యమైంది, మీకు తెలుసు. దానికి ముప్పై వేల కోట్లు కావాలి. సరే కేంద్ర ప్రభుత్వం, సరే రాష్ట్ర ప్రభుత్వము ఎందుకు అన్నది, వాళ్ళు నిజంగానే వాళ్ళు చేసిన వాగ్దానాలు కాదు, ఈ గ్యారంటీలు సెంట్రల్ నుంచి వచ్చినాయి. అందుకే ఇక్కడ కూడా ఆ గ్యారంటీలు మన telangana రాష్ట్ర ప్రభుత్వం congress ప్రభుత్వం మీద నెత్తి మీద ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఈ గ్యారంటీలు పథకాలు అనౌన్స్ చేసిండ్రు. కానీ ఈరోజు నాకు చాలా బాధాకరంగా ఉంది ఏంటంటే, ఒక చాలా సీనియర్ నాయకుడు, యాభై ఏళ్ళ సంది రాజకీయాల్లో ఉన్నారు, ఖర్గేజీ వారేమంటున్నంటే, నిజంగానే మీరు ఐదు కేజీల బియ్యం ఇస్తే మేము పది కేజీల బియ్యం ఉచితంగా ఇస్తారు. దీని కింద ఏమన్నా రీసెర్చ్ చేసిండ్రా, ఏమన్నా స్టడీస్ చేసిండ్రా, దీని వెనుక వాస్తవాలు ఏమున్నాయి, ప్రజల అవసరాలు ఏమున్నాయి, ఇవన్నీ చూసి మాట్లాడుతుండ్రా? చూసి చూడకుంటేనే ఉత్తనే వన్ అప్మెన్షిప్ పట్టారు. నువ్వు ఐదు కేజీలు ఇస్తే నేను పది కేజీలు. వాస్తవంగా ఖర్గేజీ గారికి బేసిక్ నాలెడ్జ్ లేదని అనుకుంటున్నా, లేకుంటే ఉన్నా కూడా ప్రజలను తప్పుదారి పట్టిస్తందుకు. ఎందుకంటే వాళ్ళు ఐదు కేజీలు బియ్యం ఎవరికి ఇస్తారు, ఎవరు తింటున్నారు అది తెలుసా ఆయనకు? ఇంత సీనియర్ నాయకుడు, ఒక వైట్ కార్డు ఉంటే ఆ వైట్ కార్డుల తల్లిదండ్రులు ఉంటే పెద్ద మనుషులు ఇద్దరు ముసలోళ్ళు తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ కొడుకులు మన్మన్లు ఓ సంటి పిల్లగాంది కూడా ఐదు కేజీల బియ్యం వస్తుంది. అంటే యావరేజ్ ఒక కుటుంబము రోజు మనిషికి రెండు వందల గ్రాములు రైస్ బియ్యం వాడుకుంటారు, వండుకొని అన్నం తింటారు. అంటే రెండు వందల గ్రాములు ఇంటూ ఇంటూ నూట మూడు వందల అరవై ఐదు అంటే అవి డెబ్బై మూడు కేజీలు మనిషికి యావరేజ్ కావాలి భారతదేశంలో. యావరేజ్గా అంటున్నా, ఎందుకంటే పెద్ద మనుషులు తక్కువ తింటారు, సంటి పిల్లలు తిననే తినరు, చిన్నోళ్ళు తక్కువ తింటారు, మహిళలు తక్కువ తింటారు. Average seventy three K Gs, maximum eighty K Gs. అంటే మీరేమో పది కేజీలు ఇస్తా అంటున్నారు. అవసరం లేని కంటే ఎక్కువ ఎందుకు? దాంతో ఏం చేస్తారు? కొంచెం వెనక ముందు చూసి మాట్లాడాలి కదా. ఎందుకంటే పది కేజీలు నెలకిస్తా అంటే నూట ఇరవై కేజీలు అంటే వాళ్ళు తినేదే ఎనభై కేజీలు అనుకో మ్యాక్సిమము, అంటే నలభై కేజీలు ఏం చేస్తారు? ఎడ్లకేస్తారా, బర్రెలకేస్తారా, కోడి దాన కోడి దానకేస్తారా, లేకుంటే దాంతో ఆల్కహాల్ తయారు చేస్తారా? వెనక ముందు చూసి మాట్లాడితే ఇంత సీనియర్ congress నాయకులు తెలివి ఉందో లేదో, జ్ఞానం ఉందో లేదో, సోషల్ స్టడీస్, సామాజ సమాజంలో ఏం నడుస్తుందో, ప్రజలు ఏం తింటుండ్రో ఏం తింటలేరో అది తెలియకుండా మాట్లాడడు నిజంగానే బాధాకరంగా ఉంది. ఇంత సీనియర్ నాయకులు అట్లా మాట్లాడ మాట్లాడొద్దు.
ఈసారి వచ్చే ఎన్నికలు దృష్టి పెట్టుకొని ఏ పథకాలు అనౌన్స్ చేయలేదు. ఒకటే దృష్టి పెట్టుకొని భారతీయ జనతా పార్టీ అనౌన్స్ చేసింది మేనిఫెస్టోయే కానీ ఏం మాటలు మాట్లాడినా ప్రధానమంత్రి గారైనా నేషనల్ లేకుంటే జాతీయ లేకుంటే రాష్ట్ర నాయకులు ఓన్లీ రెండు వేల నలభై ఏడుల మనము ప్రపంచంలో నంబర్ వన్ ఉండాలని అదే దృష్టిలు పెట్టుకొనే మాట్లాడుతుండ్రు. ఏదో రేపు వచ్చే ఓట్ల కొరకు మాట్లాడతలేరు. కానీ బి కానీ congress పార్టీ ఏదన్నా కూడా ఈ అబద్ధం చెప్తే గిన్ని ఓట్లు వస్తాయి, ఇది చెప్తే గిన్ని ఓట్ బ్యాంక్ వస్తాయి అని మాట్లాడుతుండ్రు. అది చాలా దేశానికి మంచిది కాదు, రాష్ట్రానికి మంచిది కాదు, అన్నిట్లో ఎక్కువ పేద ప్రజలకు మంచిది కాదు. మళ్ళీసారి అందరికి ధన్యవాదాలు. ఇంగ్లీష్లో చెప్తే ఇంగ్లీష్ మీడియా ఎవరైనా ఉంటే ఇక్కడ పీటీఐ ఎవరైనా బయట తీసుకు out states. Okay, thank you. ఏమైనా ప్రశ్న ఉంటే.
Thank.